హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మనం మోమో స్టఫ్ ఎలా తయారు చేస్తారో చూసేద్దాం. ముందు బాండీ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి, ఒక స్పూన్ అంతా. అందులో వెల్లుల్లిపాయ తురుము, వెల్లుల్లిపాయని మనం చిన్న ముక్కలుగా కట్ చేయలేము, అంత చిన్న ముక్కలుగా కాబట్టి మనం చూడండి గ్రేట్ చేస్తాం కదా, చీజ్ గ్రేడర్ ఉంటుంది, దాంతో చేశాను. ఒక మూడు నాలుగు వెల్లుల్లిపాయలు చేశాను అనమాట. కొంచెం అల్లం అలాగే గ్రేట్ చేసి వేసాను ఇందులో. ఇప్పుడు ఇది కొంచెం గోల్డెన్ బ్రౌన్ అయ్యేలాగా వేయించుకోవాలి, మాడిపోకూడదు, జస్ట్ వేగాలంతే, రెడ్గా అయిపోకుండా. ఈ మాత్రం వేగాక ఇందులో ఇప్పుడు క్యారెట్ తురుము, ఇది క్యాబేజీ తురుము. ఇవి ఒక పావు కేజీ క్యారెట్, పావు కేజీ అంత క్యాబేజీ తురుము తీసుకున్నాను. ఇది మోమో స్టఫ్ అనమాట, వెజ్ మోమోస్ కోసము. ఈ విధంగా ఇప్పుడు ఒక ఏడెనిమిది నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది. అసలు కుక్ కూడా చేయవసరం లేదు, ఇలానే పెట్టేయచ్చు. కాకపోతే ఏంటంటే కొంచెం ఎక్కువగా పచ్చిగా లేకుండా ఉంటుంది. సాల్ట్ తగినంత, వినిగర్ ఒక స్పూను, సోయా సోయా సాస్ ఒక స్పూను. ఇది క్యారెట్లు ఇలా గ్రేట్ చేసామన్నమాట. అట్లా బొడ్లు వదిలేసాను. ఇప్పుడు చక్కగా కలిపేసుకొని ఒక ఏడెనిమిది నిమిషాలు ఉడక ఉడకనివ్వాలి. మూత ఏం పెట్టవసరం లేదు, కానీ అడుగంటకుండా చూసుకోవాలి, మాడకుండా దగ్గరే ఉండడం మంచిది, వదిలేసి వెళ్ళిపోకుండా. చూసారు కదా, ఇదంతా ఇలా కొంచెం. ఇదేమో చికెన్ పక్కన చికెన్ మోమోస్ కోసం బోన్లెస్ చికెన్ ఇక్కడ బాయిల్ అవ్వడానికి పెట్టాను అనమాట. ఇది ఒక పావు కేజీ అంతా, ఎక్కువ తీసుకోలేదు. దీనికోసం ఇప్పుడు చికెన్ స్టఫ్ కోసం బాండీలో కొంచెం ఆయిల్, ఇందులో కూడా వెల్లుల్లిపాయ గ్రేట్ చేశాను, ఒక మూడు నాలుగు వెల్లుల్లిపాయలంతా. వెల్లుల్లిపాయలు కాదు, వెల్లుల్లి రేకలంతా. మళ్ళీ వెల్లుల్లిపాయ అంటే మీరు వెల్లుల్లిపాయ వేసేయగలరు, ఎక్కువైపోతుంది. ఇందులో కూడా అల్లం వేసాను. మనం టీలో ఎంత వేసుకుంటాం అల్లం చూడండి, చిన్న ముక్క, ఒక అంగుళం ముక్క అయితే సరిపోతుంది. ఇలా సన్నగా గ్రేట్ చేసుకొని నూనెలో లైట్ గోల్డెన్ కలర్ రానిచ్చాక, ఇప్పుడు ఇది చికెన్ మోమోస్ కోసం కాబట్టి ఇందులో అల్లం వేసి వెల్లుల్లి ఇలా వేయించుకున్నాక ఆయిల్ ఊరికే ఎక్కువ తీసుకోకూడదు, తక్కువ ఉండడం మంచిది. వెజ్లోకి అయితే చూసారు కదా, బాగా తక్కువ తీసుకున్నాను. ఇది నాన్ వెజ్ కాబట్టి కొంచెం ఆయిల్ ఒక రెండు స్పూన్లు అంత తీసుకున్నాను. ఇప్పుడు చూసారా, ఈ కలర్ వచ్చేసరికి ఉల్లిపాయలు వేసేసుకోవాలి, పచ్చిమిర్చి అవి కూడా బాగా చిన్నగా కట్ చేసుకున్నవి. ఇవి కట్ చేసుకోవడం కంటే ఎందులో అన్నా ఏ గ్రేట్ చేసే దాంట్లో ఈ మధ్య వస్తున్నాయి కదా డబ్బాలు, లేదా మిక్సీలో కూడా చాలామంది చాప్ చేస్తున్నారు చాప్ మిషన్లో. అలా చేసుకుంటే మరీ మంచిది, ఎందుకంటే స్టఫ్ బయటకు రాకుండా ఉంటుంది. ఉల్లిపాయలు పెద్ద ముక్కలుగా కట్ చేస్తే స్టఫ్ బయటకు వచ్చే భయం ఉంటుంది మోమోలోంచి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా ఇలా కుక్ చేసేసుకొని ఎలా తయారు చేయాలో నేను స్టాల్కి వచ్చాక చేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఒక మైదా పిండి కలిపేసుకొని బాగా గట్టిగా కాకుండా బాగా మెత్తగా కాకుండా కొంచెం టైట్గా ఉండాలి. దాన్ని పక్కన నాన నానబెట్టేసాను. ఇలా ముందు పెద్ద చపాతీలాగా పెద్ద చేసేస్తున్నాను ఇక్కడ నేను స్టాల్కి వచ్చాక అనమాట. ఇది మీకు చూపించడం కోసం నేను మామూలుగా ఇంట్లో కుక్ చేసేసాను. ఒక వాయి పెట్టేశాను ఇడ్లీ పాత్రలో. అయినా ఇప్పుడు మీకు తెలియాలి కదా నేను ఎలా చేశానో. ఇక్కడ కొంచెం స్టఫ్ తెచ్చుకున్నాను, చికెన్ స్టఫ్ ఉంటుంది కదా, అది తెచ్చాను, తీసుకొచ్చాను కాబట్టి మీకు చూపించడం జరుగుతుంది అనమాట. ఇప్పుడు దీన్ని చక్కగా బాగా లావుగా కాకుండా బాగా సన్నగా చేయకూడదు, స్టఫ్ బయటకు వచ్చేస్తుంది. మీడియంగా ఉంచాలి. దీన్ని ఇప్పుడు ఇలా గిన్నెతో కట్ చేశాను, చూసారు కదా, ఇంత సైజు ఉంటే చాలు. ఒక్క స్పూన్ స్టఫ్ తీసుకోవాలి. ఇది చికెన్ అనమాట. మీకు చికెన్ స్టఫ్ తయారు చేయడం చూపించలేదు. ఇంకా ఆ ఉల్లిపాయలు వేయించేసుకున్నాక చికెన్ ఆల్రెడీ బాయిల్ అయి ఉన్నది, మిక్సీ పట్టేసుకోవాలి. కొంచెం మిరియాల పొడి వేసుకోవాలి అందులో, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సరిపోతుంది, కొంచెం కారం రావడం కోసం. ఇంకా నేను ఏమీ వేయలేదు. ఒక స్పూన్ సోయా సాసు, ఒక స్పూన్ వినిగర్ వేసుకున్నాను. ఇందులో కూడా సేమ్ ప్రాసెస్, అందుకే మీకు చికెన్ చూపించలేదన్నమాట. మళ్ళీ నెక్స్ట్ వీడియో పెడతాను నేను. ఇప్పుడు ఇడ్లీ పాత్ర ఉంది కదా, ఆల్రెడీ ఇందులో వాటర్ తీసుకున్నాను మన ఇడ్లీ వండడానికి. వాటర్ బాయిల్ అవుతుంది చూసారు కదా. ఇప్పుడు ఇందులో తయారు చేసిన మోమో ఏదైతే ఉందో చూసారు కదా, దీన్ని ఇప్పుడు ఇలా పెడతాం అనమాట. ఇలా నాలుగు రేకుల్లో కూడా పెట్టేశాను. ముందు ఒక ఇడ్లీ పాత్ర తీసుకొచ్చేసాను, అవి పక్కకు తీసి పెట్టి ఇక్కడ తయారు చేసి మళ్ళీ ఒక ఎయిట్ పీస్ అలా తయారు చేసి ఇందులో కుక్ చేసుకాను చేసాను. ఒక పదిహేను నిమిషాలు ఉడికితే చాలండి హై ఫ్లేమ్ మీద. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.